మీరేం చేయండి అంటే మొగ్లే గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా ఒక అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నిధులు నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవి రమణాచారి గారు నన్ను తోలికపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మా టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ దొరికి వచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛని చేత కాకుండా అవుతుంది ముసలికి చేత వాడని పదివేలు పింఛని చేసారు సార్ నాకు చేసినందుకు దేవుడు వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ్ళ చేసిన ఆయన నా పున్నమ్మ తండ్రి నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా హోట్లాస్తి ఇచ్చిండు అయ్యా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఐదు సంవత్సరం మాది తిరగబట్టి నా ఛాతనైతే లేదు షుగర్ బిబ్బి వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లలగా అంత కాడి పిల్లలు చా పెళ్లి చేసినా నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించుండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు చేపియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు మొక్కుతా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు ఉంటుంది సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినా అయితే లేదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చారు సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ ముక్తా సంతోషం నేను మోగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడికి గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటాను నా కండ్లు ఒకటి కుట్టాలని నా కండ్లు చూపించాలి మబ్బులు అగొస్తూ అర్థాలు చేస్తే కళ్ళపడతాయి నాకు డబ్బు ఏళ్ళు దాటిపోయింది నా మీరు ఇంత చెప్పాలని చూపించేస్తాను చాలా బాగుంది సంతోషం నేను ఇల్లు కట్టుకున్న మా మా దువ్వు ఇల్లు కట్టుకున్న ఇద్దరి పెండ్లి చేసినా మంచిది నాకు గొప్ప పేరయా తిననీకి మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో కండ్ల కట్టెలు కొట్టుకొని బతికొని గట్టాలడివిలా లింగాలు అడిగేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయా దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలా మాయ ఉండాలని ఒక దేవుడు లాగా నిలబడ్డాడయ్యా తెలంగాణ తెచ్చిన ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా